makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలు శ్రమతోని ఫలిస్తాయి. విసిగించుకోకుండా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి. మీకు తప్పకుండా విజయం వస్తుంది. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసేవారికి కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ పై అధికారులతోని జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మకర రాశి వారు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకొని లేదా ఇంటి లోపల నవగ్రహ స్తోత్రాన్ని మొత్తం చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మొత్తానికైతే విహారము విందుల్లోపట పాల్గొని ఆనందాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. తోటివారు సహకరిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగి శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి ధనపరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దానికి తగిన విధంగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీరు చేసే పనులు ముందుకు కొనసాగుతాయి. పనుల్లోపట విజయం చేకూరుతుంది. నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం ఉన్నది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత లాభాలు పొందుతారు. మిత్రుల ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి. వివాహాది శుభ కార్యక్రమం లోపట పాల్గొంటారు. మీకు రావలసినటువంటి ధనం ఈరోజు కొంత మొత్తం చేతికి వచ్చే అవకాశం ఉన్నది. మీన రాశి వారు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణం చేసి శనేశ్వరునికి తైలాభిషేకం చేయించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.